యాపిల్ ఐఫోన్ కొనాలంటే కాస్త ఆలోచించాల్సిందే. ఎందుకంటే ఆ స్థాయిలో ఉంటాయి వాటి ధరలు. ఎప్పుడో కొత్త మోడల్ వస్తే కానీ పాత మోడళ్ల ధరలు తగ్గవు. అందుకే ఐఫోన్ వాడాలనుకునేవారు ఏ ఆఫర్లోనో తక్కువ ధరకు వచ్చినప్పుడు వీటిని కొనుగోలు చేస్తుంటారు. అలాంటిది చైనాలో యాపిల్ ఫోన్ల ధరలను అమాంతం తగ్గిస్తోంది. లేటెస్ట్ మోడళ్లపైన భారీ డిస్కౌంట్ అందిస్తోంది. అమెరికా, భారత్ తరహాలోనే యాపిల్కు చైనా అతిపెద్ద మార్కెట్. ప్రపంచ మార్కెట్లో శాంసంగ్ నుంచి గట్టి పోటీ ఎదుర్కొంటున్న ఆ సంస్థకు చైనాలో మాత్రం హువావే సవాల్ విసురుతోంది. తన అమ్మకాలు పెంచుకుంటూ యాపిల్ మార్కెట్ వాటాకు గండి పెడుతోంది. ఇది యాపిల్ని కలవరపెడుతోంది. అందుకే సేల్స్ పెంచుకునేందుకు తంటాలు పడుతోంది. మే 28 వరకు యాపిల్ తన అధికారిక స్టోర్లో భారీ తగ్గింపు ధరకే ఐఫోన్లను విక్రయిస్తోంది. iPhone latest model iPhone 15 Pro Max 1 BT version 2300 యువాన్ల మేర డిస్కౌంట్ అందిస్తోంది. అంటే భారత కరెన్సీ ప్రకారం 27,000 రూపాయలు తగ్గిందన్నమాట. ఐఫోన్ 15 బేస్ వేరియంట్ పైన 16,000 రూపాయల మేర డిస్కౌంట్ అందిస్తోంది. ఈ ఏడాదిలో ఇలా ధరలు తగ్గించడం ఇది రెండోసారి. ప్రీమియం సెగ్మెంట్లో యాపిల్కు హువావే గట్టి పోటీ ఇస్తోంది. ఇటీవల కంపెనీ ప్యూరియా 70 సిరీస్, మెట్ 60 ఫోన్లను లాంచ్ చేసింది. దీంతో తొలి త్రైమాసిక ఫలితాల్లో గత ఏడాదితో పోలిస్తే అమ్మకాల్లో 70% వృద్ధిని నమోదు చేసింది. అదే సమయంలో యాపిల్ అమ్మకాలు 19% మేర తగ్గినట్లు కౌంటర్ పాయింట్ రీసెర్చ్ నివేదిక వెల్లడించింది. హువావే మార్కెట్ వాటా 9.3% నుంచి 15.5%కి పెరిగింది. హువావేతో పాటు ఇతర చైనా స్మార్ట్ ఫోన్ల కంపెనీల నుంచి కూడా యాపిల్కు గట్టి పోటీ ఎదురవుతోంది. ప్రపంచవ్యాప్తంగా విక్రయాల సంఖ్యపై ప్రభావం చూపుతోంది. ఈ నేపథ్యంలోనే యాపిల్ భారీ డిస్కౌంట్లు ప్రకటిస్తూ వినియోగదారులను ఆకర్షిస్తోంది.